బాబు అస్తమాన ఫోన్లో ఏముంటాయి అసలు? ఆ?
మనం అన్నయ్య పెళ్ళికి గోల్డ్ తీసుకున్నాం కదా వదినమ్మ, ఇదిగో ఇది తీసుకుందాం, చాలా బాగుంది.
ఆ. గోల్డ్ రేట్లు ఎట్లున్నాయి చూసినావా? ఆ?
నీకు ఇంకా తెలియదా, ముకుంద జ్యువెలర్స్ లో ఇప్పుడు ఆఫర్స్ రన్ అవుతున్నాయి.
ఉమ్.
అందులోనూ ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ కూడా ఉన్నాయి.
ఆహా, ఎప్పుడు పోదాం?
ఎప్పుడో ఏంటి, నువ్వు వెళ్దామంటే ఇప్పుడే వెళ్దాం, ఓకేనా?
ఓకే పదా.
చలో. ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అయిన మన ముకుందా జ్యువెలర్స్ వాళ్ళు లెస్ ఎక్స్పెన్సెస్ మోర్ సేవింగ్స్ తో మళ్ళొక అవకాశం ఇస్తున్నారు మనకి మెగా ఆషాఢం సేల్ ద్వారా. ఇక్కడ మామూలుగానే VA 2 to 12% offer ఉంటుందని అందరికీ తెలిసిందే, కానీ ఇప్పుడు మెగా ఆషాఢం సేల్ ద్వారా 20% ఆఫర్ VA ఇస్తున్నారని మీ అందరికీ తెలుసా? ఈ ఆఫర్ వ్యాలిడ్ వచ్చి 14th June నుండి 22nd June వరకు అవైలబుల్ గా ఉంటుంది. మన ముకుందా జ్యువెలర్స్ అన్ని బ్రాంచెస్ లోనూ ఈ ఆఫర్ అయితే వర్తిస్తుంది. సో తొందరగా ఈ ఆఫర్ని మీరు కూడా గ్రాప్ చేసుకోండి. నేనైతే ఇది తెలుసుకొని మా అన్న పెళ్ళికి బంగారం కొనడానికి ఇదే మంచి టైం అనుకొని నేనైతే వచ్చేసిన బంగారం కొనడానికి. ఒకసారి మనం డీటెయిల్స్లోకి వెళ్దాం.
చాలా న్యూ కలెక్షన్ ఉన్నాయి మ్యామ్. సో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను బ్రైడల్ సెట్. ఫస్ట్ వన్ వచ్చేసి నెక్లెస్ మ్యామ్. నెక్లెస్లో కోరల్ కాంబినేషన్లో వస్తుంది మ్యామ్. ప్లస్ మనము 3D work తీసుకున్నాము. మిడిల్లో వస్తే కనుక కంప్లీట్లీ టెంపుల్లో లక్ష్మీదేవత. ఇది వచ్చేసి 70 గ్రామ్స్ ఉంది. ఇది వచ్చేసి 38 గ్రామ్స్ ఉంది. 69 గ్రామ్స్ ఉంది, 38 గ్రామ్స్ ఉంది.
టైట్గా పెట్టాలా? టైట్గా పెట్టాలా? కొంచెం
కొంచెం
లాస్ట్ అదే లాస్ట్ అదే లాస్ట్. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటుంది?
అది 69 గ్రామ్స్ ఉంది మ్యామ్. పైన 38 అన్న, 38 గ్రామ్స్ ఉంది.
ఓకే, టిక్కా దీనికి మ్యాచింగ్ దొరుకుతుంది.
యా మ్యామ్, టిక్కా కూడా దానికి మ్యాచింగ్గా ఉంది మీకు. చెప్పండి సిజర్
ఇప్పుడు టోటల్ బ్రైడల్ సెట్ మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది.
ఎస్ మ్యామ్, మనకంతా కంప్లీట్లీ టోటల్ బ్రైడల్ సెట్ ఇక్కడనే ఉంటుంది. ప్లస్ బాయ్స్ కూడా షర్వాణి పైక్, సమ్ కడాస్, ఎక్కడికి ఇంకెళ్ళని అవసరం లేదు. మొత్తం ఫ్యామిలీకి మొత్తం కావాల్సిన బ్రైడల్ అంతా, వెడ్డింగ్ కావాల్సిన బ్రైడల్ అంతా ముకుందాలో మీకు దొరుకుతుంది మ్యామ్.
ఇప్పుడు మా అన్నకి చైన్, బ్రాస్లెట్,
యా మ్యామ్, ఉన్నాయి. నేను అవి కూడా మీకు చూపిస్తాను. మీ మదర్కి, మీ సిస్టర్కి, అందరికీ ఉన్నాయి మ్యామ్.
ఓకే, బ్యాంగిల్స్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
Yes ma'am.
బ్యాంగిల్స్లో లైట్ వెయిట్లో చూడండి మేడం, వెడ్డింగ్కి మళ్ళీ 16 గ్రామ్స్లో, ఈచ్ వన్ 16 గ్రామ్స్లో బ్యాంగిల్స్ ఉన్నాయి మ్యామ్.
Yeah! Lakshmidevi.
Yeah, look wise ఏమో 30 గ్రామ్స్లా ఉంది ఈచ్ వన్.
హ్మ్. చాలా బాగుంది.
ఒకసారి ట్రై చేయండి మ్యామ్.
యాహ్! చెక్ తీసి. ఇప్పుడు ఆషాఢంలో కూడా ఆఫర్స్ రన్ అవుతున్నాయని విన్నానే, నిజమేనా?
అంటే ముకుంద అనేసరికి ఎప్పుడు ఆఫర్ ప్రైజే ఉంటుంది మేడం. మిగతా Yes ma'am, 365 days మీకు ముకుందాలో స్పెషల్.
365 days offers ఉంటాయి. మరి ఆషాఢంకి మాకు స్పెషల్ ఆఫర్స్ ఏం లేవా?
ఓన్లీ గాజులు.
ఏం లేదు. వావ్! సో బ్యూటిఫుల్. చాలా బాగున్నాయి. సో మనకి ఆఫర్స్ 365 డేస్ ఉంటాయా?
చాలా. ఎస్ మ్యామ్, 365 డేస్ ముకుందాలో ఎప్పటికీ ఆఫర్సే ఉంటాయి.
ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ కూడా ఉన్నాయని విన్నానే.
యా, స్పెషల్ ఆఫర్స్ కూడా మనం పెట్టాము. మనకి విఏ పైన 20% డిస్కౌంట్ పెట్టాము. 12% పైన మళ్ళీ 20% అంటే చాలా బెటర్ కదా.
చాలా బెటర్.
Yes ma'am.
అయితే నాకు 4 సెట్స్ ఇచ్చేయండి. ఇప్పుడు వడ్డాను, చైను, బ్రాస్లెట్ అన్నీ కావాలి. అన్నీ చూపించేయండి ఒకసారి.
Yeah, sure ma'am. వడ్డానం ఓన్లీ 100 గ్రామ్స్లో, 100 గ్రామ్స్లో ఇంత బ్రైడల్గా చూడండి, లైట్ వెయిట్లో ఇంత బ్రైడల్గా, ప్లస్ వర్క్మెన్షిప్ కూడా చాలా డీటెయిల్గా ఉంది.
అష్టలక్ష్మి వడ్డానా అండి?
ఎస్ మ్యామ్, అష్టలక్ష్మి, ఇంకో లక్ష్మి పైన అష్టలక్ష్మిలు మ్యామ్. ఒకసారి ట్రై చేయండి మ్యామ్.
యా.
చాలా బ్యూటిఫుల్గా, చాలా లుక్గా, చాలా బాగున్నారు మ్యామ్. అష్టలక్ష్మిలేమో కానీ మీరు లక్ష్మీ దేవతలా అనిపిస్తున్నారు.
Thank you.
Me brother marriage అంటున్నారు కానీ ఇంకా ఈ మ్యారేజ్లో మీరు వేసుకుంటే మాకు ఇంకా కస్టమర్స్ రన్ అవుతారు మ్యామ్. అంత లుక్ వైజ్గా మీకు చాలా బాగుంది.
ఇంత ఆఫర్స్ ఉంటే 365 డేస్ మీకు కూడా ఖచ్చితంగా కస్టమర్స్ వస్తారు.
Thank you ma'am.
అంటే దీంట్లో వేసేయండి, లేకపోతే రబ్బర్ బ్యాండ్ ఉంది కదా.
కట్టుకొని ఉండదు ఇంకా అట్లానే ఉంచేసేయండి.
వదినమ్మ, నాకు ఈ బ్రైడల్ సెట్ చాలా నచ్చేసింది. నేనైతే తీసేసుకుంటా. ఇప్పుడు పెళ్లి కూతురికి చూద్దాం పద.
ఓకే.
బ్రైడల్ సెట్ చూపించండి.
Yes ma'am, ఇది చూడండి మ్యామ్, 3 లేయర్స్.
మనకు వచ్చేసి హారం మేడం.
ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది చూపించండి మళ్ళీ.
ఎస్ మ్యామ్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది లైన్స్ అనేసరికి ఎప్పటికీ ఎవర్ గ్రీన్.
ఓకే.
78 గ్రామ్స్లో మేడం, లైట్ వెయిట్లో హెవీ లుక్ ప్లస్ వర్క్మెన్షిప్ కూడా డీటెయిల్గా ఉంది, ఎప్పటికీ ఎవర్ గ్రీన్. సో దానికి మ్యాచింగ్ నెక్లెస్ తీసాము. ఇది ఇంకొచ్చేసి మనకు 3 లేయర్స్లో ఉంది. సో మనం పైకి పెట్టుకుంటే చోకర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో మినీ హారం లాగా కూడా యూస్ఫుల్ చేయొచ్చు. 3 ఇన్ పర్పస్లా ఓన్లీ 33 గ్రామ్స్లోనే మేడం.
ఓకే.
నియర్లీ మీకు వచ్చేసి 80 గ్రామ్స్లోనే ఇది వచ్చేస్తుంది మ్యామ్. మీకు చూడండి, మన దగ్గర వచ్చేసి 2 to 12 అనేది వేస్టేజ్ ఉంటుంది మేడం. దీనికి వచ్చేసి మనకు 12% వేస్టేజ్ పడుతుంది. అదే బయట షోరూంలో అయితే నియర్లీ మీకు వచ్చేసి 18% వేస్టేజ్ పడుతుంది, పర్ గ్రామ్ మేకింగ్ పడుతుంది. ఓన్లీ ఫర్ ముకుందలో మాత్రమే 12% వేస్టేజ్ పడుతుంది. మళ్ళీ ఇప్పుడు ఆషాఢం స్పెషల్ ఆఫర్ ఉంది. ఆ 12% పైన మళ్ళీ 20% డిస్కౌంట్.
Oh my God.
చూసారా ఎంత మీకు ప్రైస్ అనేది మీకు ఎంత ఫ్లెక్సిబిలిటీగా ఉందో చూడండి. పెళ్లి కూతురుకు అంటారు కాబట్టి ఇట్లా లేయర్లో చాలా డిఫరెంట్గా ఉంటుంది. తను ఇంకా మీకు కాకుండా తనకిన వేరే డిఫరెంట్గా కాన్సెప్ట్తో ఉంటుంది. సో దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి మ్యామ్.
Okay.
Light వెయిట్లో 15 గ్రామ్స్లో ఈచ్ బ్యాంగిల్. 15 గ్రామ్స్లో మీకు ఈచ్ బ్యాంగిల్ ఉంది, బ్రైడల్ లుక్లో ఉంది చూడండి. అంటే మనకు వెడ్డింగ్ అనేసరికి వెయిట్ ఎక్కువ కాకుండా లైట్ వెయిట్లో ప్లస్ బ్రైడల్గా కనిపించాలంటే మాత్రం ఓన్లీ ఫర్ ముకుందాలో. ప్లస్ లైట్ వెయిట్ మళ్ళీ వర్క్మెన్షిప్ ఎలా ఉంటుందో అని అనుకోకండి, మీరు లైవ్లో చూస్తున్నారు. ప్లస్ వర్క్మెన్షిప్ కూడా చాలా డీటెయిల్గా ఉంది.
Okay.
So wastage తక్కువ, ప్లస్ వర్క్మెన్షిప్ డీటెయిల్, మళ్ళీ ఏంటంటే లైట్ వెయిట్. ఎక్కడ దొరుకుతుంది మేడం? ఓన్లీ ఫర్ ముకుందాల మాత్రమే.
Mukunda.
సో దానికి వచ్చేసి మనకి టిక్కా కూడా మ్యాచింగ్ మేడం. 6 గ్రామ్స్లోనే టిక్కా బ్రైడల్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా పీకాక్ కాంబినేషన్లో ఎమరాల్డ్ బీడ్స్తో లుక్ వైజ్ చాలా హెవీగా బాగుంది మ్యామ్. ఓన్లీ 6 గ్రామ్స్లోనే. దీనికి మ్యాచింగ్ మనం వడ్డాలి. మనకిప్పుడు కోరల్ అనేది ట్రెండింగ్లో ఉంది మేడం. సో ఇంకా ఏంది, మీకు పెళ్లి కూతురుకి అంటున్నారు కాబట్టి కంపల్సరీ ట్రెండింగ్గా ఉండాలి, ప్లస్ బ్రైడల్గా ఉండాలి, లైట్ వెయిట్లో ఉండాలి. 100 గ్రామ్స్లో మేడం ఇది వచ్చేసి కోరలు 3D వర్క్మెన్షిప్తో వస్తుంది మేడం. చూడండి మీరు కూడా లుక్ వైజ్ ఎంత బాగుందో చూడండి. కోరల్ కాంబినేషన్లో మీకు 3D వర్క్లో చూడండి. లక్ష్మీదేవత వచ్చి మన ఇంట్లోనే కూర్చున్నట్టు ఎంత వర్క్మెన్షిప్ డీటెయిల్గా ఉందో చూడండి మ్యామ్.
చాలా బాగుంది మేడం.
100 గ్రామ్స్లో లైట్ వెయిట్లో 12% వేస్టేజ్. మళ్ళీ ఇప్పుడు ఆషాఢం స్పెషల్ ఆఫర్ విఏ పైన 20% డిస్కౌంట్ మ్యామ్.
అతి తక్కువ ధరలు, అతి ఎక్కువ ఆఫర్స్. ఎంత హెవీ కాకుండా ఒక 100 గ్రామ్స్లోనే 2 సెట్స్ రావాలి నాకు. మా వదినమ్మ కోసం చూపించండి.
Yeah ma'am, sure, compulsory. నేను ఇంకా మీకు బ్రైడల్గా ఉండేలా చూపిస్తాను 100 గ్రామ్స్లో.
చూపించండి.
ఇది టోటల్ వచ్చేసి మనకు 100 గ్రామ్స్లో మేడం. ఇది 30 గ్రామ్స్, ఇది 91 గ్రామ్స్లో చూడండి.
ఓ
మీకు 3 లేయర్స్ 91 గ్రామ్స్లో ఎంత హెవీగా ఉంది మ్యామ్.
అయ్యో, చాలా బాగా నచ్చింది.
మీకే నచ్చేసింది కదా, మీ మదర్ కంటే మీకే చేసుకోవాలని ఉంది కదా.
Yeah,
చూడండి, చాలా బ్రైడల్గా ఉంది మ్యామ్. నియర్లీ మీకు వచ్చేసి 150 గ్రామ్స్ లుకింగ్ అనిపిస్తుంది 91 గ్రామ్స్లో.
okay.
30 గ్రామ్స్లో నెక్లెస్. మీరు అన్న వెయిట్తో నేను ఇక్కడ కొంచెం కూడా ఎక్కువ చేయకుండా చూడండి.
Oh my god.
Plus trending collection 100 గ్రామ్స్లో.
వదినమ్మ మరి నీకు ఓకేనా? నాకైతే నచ్చింది. వద్దంటే ఎప్పుడు నేను తీసేసుకుంటా.
చాలా బాగుంది.
యా మ్యామ్, మనకి ఇంకా ఆఫర్ కూడా ఉంది
యా, ఆఫర్స్ కూడా ఉన్నాయి ఇంకా.
20% విఏ పైన చూడండి.
అయితే డబ్బులు మిగిలిపోతాయి. మనం తీసుకొచ్చిన డబ్బుల్లోనే ఎంతో మంచి జ్యువెలరీ.
యాహ్! చాలా బాగుంది. డిజైన్ చాలా హెవీ లుక్ ఉంది.
యా, ఇప్పుడు గోల్డ్ రేట్ కూడా పెరుగుతుంది మేడం. ఎక్కువ పెట్టే దగ్గర తక్కువ పెడుతున్నారు, కానీ మన దగ్గరికి వస్తే ఏంటంటే తక్కువ పెట్టే దగ్గర కూడా ఎక్కువ పెట్టవచ్చు.
అవును. ఎక్కువ పెట్టొచ్చు.
లైట్ వెయిట్లో మీకు అన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి.
చూడ్డానికి కూడా హెవీగా ఉన్నట్టు ఉంటుంది కదా!
Yes ma'am.
హ్మ్.
ఒకసారి ఇలా చూడండి, ఇది చూడండి మ్యామ్, మీరు అన్న వెయిట్తో 91 గ్రామ్స్లో చూడండి.
3 లేయర్స్లో. ఓ my God, చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ ట్రెండింగ్లో కూడా ఉంది.
Yes ma'am, yes ma'am, trending collection.
చాలా బాగుంది.
మీ మదర్కి బ్యాంగిల్స్ కూడా తీసేసుకోండి మేడం, ఎందుకంటే మీరు అన్న వెయిట్తోనే వస్తున్నాయి. ప్లస్ విఏ కూడా మనకు ఆఫర్ ఉంది కాబట్టి బ్యాంగిల్స్ కూడా తీసేసుకోండి.
యా, ఓకే. ఇప్పుడు ఇవన్నీ గ్రామ్స్ ఉంటాయి?
ఇవి వచ్చేసి ఈచ్ వన్ మీకు 17 గ్రామ్స్లో ఉంటుంది మ్యామ్.
ఓకే వదినమ్మ, ఓకే కదా? ఇవి నీకే.
ఓకే. ఓకే. యాహ్! యాహ్! చాలా బాగుంది. ఇది స్క్రూవా? లేకపోతే రెగ్యులర్ బ్యాంగిలా?
Regular bangle ma'am.
Okay. Screw అయితే ఈజీగా ఉంటుందేమో తెరవచ్చు.
యా, మనకు స్క్రూ సిస్టంలో కూడా ఇంకా బ్యాంగిల్స్ చాలా కలెక్షన్స్ ఉన్నాయి మ్యామ్ మన ముకుందాలో.
అవునా?
యా, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
అవును. చాలా బాగుంది. యాహ్! చాలా బాగుంది. ఓకే.
మీకు నెక్లెసే కాదు, చోకర్ కావాలి, లైట్ వెయిట్లో హెవీగా కావాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇలా కోరల్ కాంబినేషన్లో యాంటిక్ ఫినిషింగ్లో 3D వర్క్మెన్షిప్తో చూడొచ్చు మ్యామ్.
ఇప్పుడు
వర్క్‌మెన్‌షిప్ చాలా బాగుంది.
చాలా డీటెయిల్గా కూడా ఉంది మ్యామ్.
అసలు చాలా డీటెయిలింగ్ ఉంది. అవును.
ఇదెన్ని గ్రామ్స్ ఉంటుంది?
ఇది వచ్చేసి 79 గ్రామ్స్లో ఉంది మ్యామ్.
ఓకే.
ఇంకా రిసెప్షన్‌కి అలా మొత్తం కొంతమంది గోల్డే వేసుకోవాలనుకున్న వాళ్ళకి సింగిల్‌గా వేసుకున్నా
ఆ!
అవును.
సరిపోతుంది.
సరిపోతుంది. బ్యాంగిల్స్ అవన్నీ ఇవే మ్యాచ్ అవుతాయి కాబట్టి మళ్ళీ దానికోసం సెపరేట్‌గా కొనాల్సిన అవసరం లేదు.
ఎస్ మ్యామ్.
Very nice.
ఇంకా వేరే ఏమైనా చూద్దాం అనుకుంటురా మేడం? ఎందుకనంటే మీరన్న ప్రైస్ కంటే, మీరు అనుకోని వచ్చిన ప్రైస్ కంటే కూడా చాలా తక్కువలో అయిపోయింది. ఈ మ్యామ్ బ్యూటిఫుల్ మీకు షెర్వాణి పైకి బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా తీసుకొచ్చాను చూడండి.
అబ్బాయిలు కూడా గోల్డ్ ఏసుకోవచ్చు ఇప్పటి నుంచి.
Yes ma'am. కోరలు కాంబినేషన్‌లో అబ్బాయిల
యాహ్!
చాలా బావుంది.
కంటే ట్రెండింగ్ మేడం. ఇది మీరే ట్రెండ్ సెట్ చేసినట్టు ఉంటుంది. పికాక్ చూడండి, కంప్లీట్ ఓపెన్ లాగా ఉంది.
హ్మ్.
పైన వెంకటేశ్వర డాలర్ ఉంది చూడండి మ్యామ్.
యాహ్!
చాలా బాగుంది. మీరు అనుకుంటుండొచ్చు, అబ్బా వన్ డేకి ఎందుకు మళ్ళీ మీ బ్రదర్కి అంటురా.
హ్మ్.
నెక్స్ట్ టైం ఇది మీరు కూడా యూజ్ చేయొచ్చు ma'am. 2 in yes ma'am, 2 in purpose.
2 in 1. Okay.
ఎందుకంటే వాళ్ళు వన్ డే తప్ప మళ్ళీ యూజ్
అది ఖచ్చితంగా
మళ్ళీ వేసుకోరు.
చేయరు కదా మ్యామ్.
నచ్చుతుంది.
ఆ! అయితే ఇలాంటివి తీసేసుకుందాం.
సో ఇది
2 సెట్స్ తీసేసుకుందాం.
యా ఎస్ మ్యామ్, ఇట్లా 2 ఇన్ లాగా ఇలా తీసేసుకోండి.
హ్మ్. యెస్. 2 ఇన్ 1 పర్పస్ అంటే చాలా ఇష్టం మాకు.
సో ఇది వచ్చేసి ఎన్ని గ్రామ్స్ ఉందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మ్యామ్?
హ్మ్. అంటే ఒక 10 గ్రామ్స్.
20, 30
ఎస్, 20 గ్రామ్స్లో లైట్ వెయిట్లో షెర్వాని పైకి 20 గ్రామ్స్లో.
ఓకే. ఓకే.
ఇంకేంది, వాళ్ళు అబ్బాయి వాళ్ళు మీ బ్రదర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే అబ్బాయి ఎక్కువ వెయిట్ లేదు, కోరల్ కాంబినేషన్ ట్రెండింగ్ 20 గ్రామ్స్లో.
ఈజీగా వేసుకోవడం.
యాక్చువల్లీ అన్నయ్య కంటే నేను ఎక్కువ హ్యాపీ అయితా. ఆఫ్టర్ వన్ డే నేను యూజ్ చేయొచ్చు కదా!
యా ఎస్. ఇప్పుడు వచ్చేసి కంకణాలు మనకు మీ బ్రదర్కి.
ఆ!
ఇది కూడా 2 ఇన్ పర్పస్ మ్యామ్. మళ్ళీ మీరు కూడా యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేయొచ్చు.
ఇప్పుడు trending madam.
యెస్. ఇట్లాంటివి ఏమన్నా ఉంటే ఫస్టే చూపియండి. 2 ఇన్ 1 పర్పస్ ఏమున్నా తీసేసుకుందాం.
Yeah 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 sure ma'am. ఇలాంటివన్నీ ఇంకెక్కడ మేడం, ఓన్లీ ఫర్ ముకుందా.
ముకుంద.
ముకుందా.
చూడండి, ఇలా మల్టిపుల్ పర్పస్ ఉంటుంది, ప్లస్ లైట్ వెయిట్ వచ్చేసి.
చాలా వైడ్ రేంజ్ కలెక్షన్ ఉంది లైట్ వెయిట్‌లో.
ఎస్ మ్యామ్, 19 గ్రామ్స్లో మ్యామ్ అది వచ్చేసి 19
అమ్మా!
చూడ్డానికి ఏదో 30 గ్రామ్స్ లాగా ఉంది.
గ్రామ్స్లో. ఎస్.
ఉంది.
ఇంకేంది, అబ్బాయికి వచ్చేసి మీకు 30, 20, 40 గ్రామ్స్లోనే అయిపోతుంది.
అయిపోతది. హ్మ్.
So 40 grams.
హ్మ్.
So beautiful. చాలా బావుంది.
40 గ్రామ్స్‌లో అబ్బాయిది అయిపోతుందంటే చాలా అసలు ఖచ్చితంగా తీసుకోవచ్చు.
అంతే కదా!
మళ్ళీ చూడడానికి 40 గ్రామ్స్ కాదు, అబ్బాయికి 100 గ్రామ్స్ పెడుతున్నారేమో
హ్మ్.
లాగున్నట్టుంది.
అన్నట్టు ఉంది మళ్ళీ.
ఉన్నట్టుంది. ఆ!
అవును.
చూడండి, మనకు డీటెయిల్ కూడా చాలా నీట్గా ఉంది మేడం.
చాలా బావుంది.
లైట్ వెయిట్ అనగానే వర్క్మెన్షిప్ ఎక్కడ అవుట్ ఆఫ్ అవుతుందో అన్నట్టు కాకుండా మీకు ప్రతిదీ డీటెయిల్గా ఉంది.
అవును. అవును. అనిపిస్తుంది అలా. అవును.
ఇప్పుడు నేను చూపించిన ప్రతి ప్రోడక్ట్ కూడా మా ముకుంద స్పెషాలిటీ అదే మేడం.
హ్మ్.
లైట్ వెయిట్, విఏ తక్కువ, ప్లస్ వర్క్మెన్షిప్ అన్నది చాలా డీటెయిల్గా ఉంటుంది.
ఇప్పుడు ఇంకా ప్లస్ ఆషాఢ మాసం సేల్.
చాలా
Yes ma'am. మళ్ళీ ఆషాఢంలో మేము విఏ పైన 20% డిస్కౌంట్.
సేమ్
ఓ my God, ఎన్ని ఆఫర్స్
కదా!
సో ఇంకేంటి మ్యామ్, మీ మదర్కే కాదు మీ సిస్టర్స్కి అందరికీ సూటబుల్ అయ్యే కలెక్షన్ ఉంది.
ఆ!
ప్లస్ బ్రైడల్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, స్పెషల్లీ పెళ్లి కొడుకు కూడా ఉంది.
ఈవెన్ అబ్బాయిలకి. పెళ్లి కొడుకు కూడా ఉంది.
ఇంకెక్కడికి వెళ్ళకండి.
చాలా బాగుంది.
వెళ్ళాల్సిన అవసరం లేదు.
అది 2 in 1.
Yes ma'am, 2 in 1 purpose ఉంది.
కదా! చాలా బాగుంది.
ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
Yes ma'am.
ఇక నుంచి ఎప్పుడు గోల్డ్ తీసుకోవాలనుకున్నా ముకుందాకే వచ్చేది.
ముకుందాకే వచ్చేసి.
Thank you for coming ma'am.
Thank you.
Yeah, so ఇది ప్యాక్ చేయండి, ఇది ప్యాక్ చేయండి, ఇది ప్యాక్ చేయండి, ఇదైతే ఫస్ట్ ప్యాక్ చేయండి.
Light weight.
Yes ma'am.
ఇది మా వదినమ్మకి ఇది కూడా ప్యాక్ చేయండి.
Yes ma'am. ఇది ప్యాక్ చేస్తాను. ఇది ప్యాక్ అండ్ వడ్డాలం, ఇవి నెక్లెస్, ఇవి మీరు కంప్లీట్లీ 4 సెట్లు తీసుకుంటున్నారు మ్యామ్. మీరు అనుకున్న బడ్జెట్లో
ఆ!
ఎస్,
2 సెట్స్ అనుకున్నారు, కాకపోతే నేను 4 సెట్స్ మీకు ఇస్తున్నాను.
ఆ! ఇచ్చారు.
ఇలాంటి
మేము 2 సెట్స్ కోసం వచ్చి 4 సెట్స్ తీసుకుంటున్నామంటే ఎన్ని ఆఫర్స్ ఉంటాయి ముకుందా జ్యువెలర్స్లో.
ఎస్ మ్యామ్. ఇంకొకటి మర్చిపోయారు, మనం ఇప్పుడున్న ఈ బీడ్స్ కలెక్షన్లో కూడా ఈ బీడ్స్ ఉన్నాయి కదా, మీకు ఫ్యూచర్లో ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసుకున్నా 65% బైబ్యాక్ ఉంటుంది.
బీడ్సా?
Yes ma'am, 65% అంటే బయట ఇంకెక్కడా లేదు మేడం.
ఓహ్! ఇది యాడ్ ఆన్. Very good.
ఎస్,
ప్లస్ బయట కూడా ఈ బీడ్స్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. మనకు పర్ క్యారెట్ 275, 350 అలా ఉంది. అందులో కూడా మళ్ళీ 65% బైబ్యాక్ అంటే ఇంకెక్కడ ఉంటుంది madam?
ఎక్కడ
లేదు.
Only for Mukunda.
Mukunda,
Mukunda.
one stop destination Mukunda jewellers.
Yes ma'am.
So మీకైతే గుర్తుంది కదా, ఈ ఆఫర్ వ్యాలిడ్ వచ్చేసి 14th June నుండి 22nd June వరకు మాత్రమే. And get 65% exchange value on all stones and అంతేకాకుండా ఇక్కడ get 70% exchange value on silver jewellery and అమ్మాయిలు ఇక్కడ వడ్డానాలు, పాపడి బిళ్ళలు, లాంగ్ హారాలు, షార్ట్ నెక్లెస్లు, బ్యాంగిల్స్, జుమ్కాస్ ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. రెడీమేడ్గా కూడా ఉన్నాయి. అంతేకాకుండా మన ఆషాఢం మెగా సేల్తో ఉన్నాయి అన్నమాట. సో మీరు వెంటనే లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే సేవ్ చేసుకోండి. ఆషాఢం ఆఫర్ అయితే గ్రాబ్ చేసుకోవడం అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం అమ్మాయిలకే కాదు, అబ్బాయిలకు కూడా మెన్స్ వేర్ కలెక్షన్ అయితే రెడీగా ఉంది. కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేసినాయి. సో వీళ్ళకైతే కేపీహెచ్బీ, కొత్తపేట, సోమాజిగూడ, సుచిత్ర, Hanamkonda, ఖమ్మం ఇలా అన్ని ఏరియాస్లో బ్రాంచెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ ఆఫర్స్ ఏ బ్రాంచ్లోనా అవైల్ చేసుకోవచ్చు మనం. ఫర్ ఎగ్జాంపుల్కి నేను ఈ లాంగ్ హారం తీసుకున్నా, దీని మీద 12% విఏ ఇస్తారు. అండ్ ఇప్పుడు ఆషాఢం ఆఫర్ వచ్చేసి 20% విఏ ఆఫ్ కూడా ఉంటుంది నాకు. సో మొత్తం 24% పోతే 9.6%కే నాకు ఈ లాంగ్ హారం వస్తుంది. అండ్ మా అన్నకి నేను తీసుకున్న చైన్కి కూడా 7% ఆఫర్ అయితే 365 డేస్ ఉంటుంది. అండ్ 20% ఇప్పుడు ఆషాఢం సేల్ అనమాట.
సో మొత్తం నాకు ఈ చైన్ అయితే 5.6%కే వస్తుంది అనమాట. సో అంత మంచి ఆఫర్లు ఉన్నప్పుడు అస్సలు మిస్ చేసుకోవద్దు. వీళ్ళ దగ్గర గోల్డ్లోనే కాకుండా డైమండ్స్లో కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. సో మార్కెట్ కన్నా చాలా తక్కువ ప్రైజెస్లోనే దొరుకుతుంది మనకి ఇక్కడ. బయట మార్కెట్లో పర్ క్యారెట్కి 57-58 థౌసండ్ అయితే ఉంటుంది. సో మన ముకుంద జ్యువెలర్స్లో మాత్రం 56,500కి మాత్రమే పర్ క్యారెట్ ఇస్తున్నారనమాట వీళ్ళు. అంతేకాకుండా ఈఎఫ్ కలర్తో ఐజిఐ సర్టిఫికేషన్తో ఉంటుందన్నమాట వీళ్ళ దగ్గర మనకి డైమండ్ కలెక్షన్. అంతకుమించి ఇంకేం కావాలి చెప్పండి? లైట్ వెయిట్లో తక్కువ డబ్బులకి ఎక్కువ బంగారం, ఎక్కువ డైమండ్స్ కొనుక్కోవచ్చు ముకుంద జ్యువెలరీలో. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే మా అన్న పెళ్ళికి కావాల్సిన అన్ని ముకుంద జ్యువెలర్స్లోనే పర్చేస్ చేస్తా. నన్ను అడిగితే కూడా the best shopping అని చెప్పొచ్చు ముకుంద జ్యువెలర్స్లో. సో మీరు కూడా వెళ్ళండి, ఆఫర్స్ని అయితే గ్రాబ్ చేసుకోండి. నమ్మకానికి అమ్మ లాంటి ముకుంద జ్యువెలర్స్లో మీరు కూడా షాప్ చేసేయండి. Thank you for watching. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి.